పొలిటికల్గా కూడా ఆయన సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేది ఉండేది.
దేవుళ్ళు
నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎలా ఉండేది?
ఏదైనా జనానికి మంచిదంటే చేసేవాడండి, భయపడకుండా. ఇప్పుడు చాలామంది రాజకీయ నాయకులు జనానికి మంచి చేయడానికి భయపడతారు. ఎందుకంటే దాని పర్యవసానం ఇంకో అదర్ గ్రూప్స్ ఏమనుకుంటారో, వాడేమనుకుంటాడో, వీడేమనుకుంటాడో, నన్ను ఇలా బ్రాండ్ చేస్తారేమో అని భయపడతారు ఎవరైనా. ఆయనకు ఆ భయం లేదు. ఇది అందరికీ మంచి పని కదా, పనికొచ్చే పని కదా అని ఒకసారి నిర్ధారణ అయిపోతే మీరు చేయండి, నేను ఉంటాను, మీకెందుకు అదంతా, నేను చూసుకుంటా ఆ పర్యవసానం అనేవాడు.
అలాంటి వాటిలో క్రిటికల్ డెసిషన్స్ ఏమున్నాయి సార్ మీకు తెలిసి?
ధైర్యం. అంటే ఇప్పుడు వెంటనే మీరు అలా అడిగితే నేను చెప్పలేను. But number of issues and number of issues లో he was very bold, very bold, very bold and వెనక్కి వెళ్ళేవాడు కాదు. మీరు చేయండి, నేను చూసుకుంటాను తర్వాత.
ఇప్పుడు యాక్చువల్గా తెలంగాణలో పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసేటప్పుడు ఆయన కొంచెం ఆయన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అని అంటారు డెసిషన్ తీసుకునేటప్పుడు పార్టీలో.
కొంత ఎక్కువ మంది మంచిదని అన్నారండి అప్పుడు. ఎక్కువ మంది మంచిది అన్నారు, because everybody was fed up with that. But కొంతమంది అంటారు మరి ఆ గ్రామ వ్యవస్థ పోతే మనకు కష్టం, మనకు రిప్రజెంటేటివ్ ఉండే గ్రామంలో అని కొంతమంది అన్నారు. బట్ he went ahead అంతే, దాన్ని పట్టించుకోలేదు. అలాగే ఈవెన్ డీసెంట్లైజ్ చేసి చిన్న చిన్న వాళ్ళకి అందరికీ సరిపోయాయంటే, ఈవెన్ లిక్కర్ పాలసీ అప్పుడు చిన్న చిన్న వాళ్ళకి అందేటట్టు, పెద్దవాళ్ళే అన్ని తీసుకోకుండా అలాంటి ఏదైనా పాలసీ పెడితే సరే పెడదాం అనేవాడు. గవర్నమెంట్కి నష్టం వచ్చినా మనం ముందు పెడదాం పర్వాలేదు అనేవాడు.
అంటే యాక్చువల్గా ఆయన మద్య నిషేధం మీద ఒక డెసిషన్ కూడా తీసుకున్నారు
అంత ముందు when he was I think
ఆ తర్వాత టెన్యూర్లో.
అంత ముందు గవర్నమెంట్ రాకముందు అనుకుంటాను, నెల్లూరులో ఎక్కడో లేడీస్ ప్రొటెస్ట్ చేస్తే he supported it, he supported it and it was good, that's good thing.
అవును
But next time second, మీరు అన్నట్టు సెకండ్ టైం వచ్చినప్పుడు ఈ నిషేధం పెట్టాడు ఆయన.
అవును, అమలు చేశాడు.
Because పెట్టాడు, పెడితే అది గవర్నమెంట్ సర్వెంట్స్ అనండి, జనం అనండి, పడనివ్వలేదు. సో ఒక సైడు రెవెన్యూ లాస్ అవుతుంది, రెండోది వాడు ఇలిసిట్ లిక్కర్ తాగడం మొదలెట్టారు, ఆరు పక్క స్టేట్ నుంచి వచ్చి తాగడం మొదలెట్టారు.
అవును.
ఏమాత్రం తగ్గలేదు, ఎందుకంటే జనంలో అంత అలవాటు అయిపోయిన వ్యవహారం అది. సో అప్పుడు కొన్నాళ్ళు చూసి చూసి మరి ఇంకా లాభం లేదు అనుకుని అప్పుడు తీసాడు అది.
ఇంకోటి సార్, ఒకేసారి క్యాబినెట్లో ఆల్మోస్ట్ 30-33 మెంబర్స్ని.
ఇది చివరిలో అండి అవన్నీ కొన్ని మిస్అండర్స్టాండింగ్ జరిగినాయి. అవేమి నాట్ అంత గ్రాస్టిక్గా వెళ్ళవలసిన పని లేదు. ఆయన వెళ్ళాడు ఆయన.